బుల్లితెర నటి మహేశ్వరి గురించి పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరపై ప్రసారమయ్యే అనేక సీరియల్లో నటించి నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంది మహేశ్వరి. ముఖ్యంగా స్టార్ మాలో ప్రసారమయ్యే వదినమ్మ సీరియల్తో బాగా పాపులర్ అయిందనే చెప్పాలి. ఎక్కువ శాతం ఆమె సీరియల్లో నెగిటివ్ పాత్రలోనే నటిస్తూ ప్రేక్షకుల్ని బాగా మెప్పించింది. వదినమ్మ, శశిరేఖ పరిణయం వంటి పలు సీరియల్లో యాక్ట్ చేసిన Maheshwari family number one iSmart Jodi అనే రియాలిటీ షోలో తన భర్తతో కలిసి సందడి చేసింది. ఒకవైపు సీరియల్స్ లో నటిస్తూనే మరోవైపు సోషల్ మీడియాలో రీల్స్, యూట్యూబ్ వీడియోస్ ద్వారా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ముఖ్యంగా మహేశ్వరి తన భర్తతో కలిసి యూట్యూబ్ లో వీడియోలు చేస్తూ బాగా ఫేమస్ అయిందనే చెప్పాలి. ఆమె భర్త శివనాగ్ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో దర్శకుడిగా పనిచేస్తున్నారు. ఈ జంటకు ఒక కూతురు ఉంది. కూతురు పేరు హరిణి. ఇప్పుడు మహేశ్వరి రెండోసారి తల్లి కాబోతోంది. ఇప్పటికే బేబీ బొమ్ ఫోటోషూట్ కి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయనే చెప్పాలి. అయితే త్వరలో తల్లి కాబోతున్న మహేశ్వరికి వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా గ్రాండ్ గా శ్రీమంతాన్ని నిర్వహించారు. దానికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫొటోస్ చూసిన వాళ్ళంతా మహేశ్వరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.